అందరికీ నమస్కారం అండి. నా స్వీయ రచనలతో చేస్తున్న వీడియోస్ని విని ఆదరిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆదర్శమూర్తి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఓ వచన కవిత మీ ముందు ఉంచుతున్నాను. కవితా శీర్షిక గురు శిష్య పరంపర. రచన మీ saluru సంతోషి, విజయనగరం. శీర్షిక గురు శిష్య పరంపర. భౌతిక శరీరం తల్లిదండ్రులచే ప్రాప్తమవుతే జ్ఞాన శరీరం గురువుచే నిర్మితమవుతుంది. మానవునిలో అంతర్లీనమై ఉన్న జ్యోతి గురువు సద్బోధతో ప్రకాశిస్తుంది. జీవిత సార్థకతకు గురువు మార్గదర్శి, పరమాత్మలో ఆత్మను చేర్చే సారథి. కొన్ని యుగాలుగా భారత ధరిత్రిపై గురు శిష్య పరంపర దివ్య జ్యోతిలా వెలుగుతోంది. ఉన్నత విలువలతో, నిస్వార్థ చింతనతో, త్యాగ నిరతి కలిగిన తరువుల నడయాడిన గురువుల పాదముద్రలతో ఈ నేల పునీతమైనది. దృఢ సంకల్పంతో, అంకిత భావంతో, అపారమైన నమ్మకంతో మానసిక బంధాన్ని ఏర్పరచుకుని గురువు నీడలో సత్య మార్గాన పయనించిన శిష్య శ్రేష్ఠుల జీవిత గాథలతో ఈ నేల పవిత్రమైనది. అజ్ఞానపు దారిలో పడే మనసును నియంత్రిస్తూ మనిషి సువికాసానికి తోడ్పడే ఆత్మస్థైర్యాన్ని అందిస్తూ సూర్యకిరణాలను ప్రతిఫలింపచేసే అద్దం లాంటివాడు గురువు. సడలని నమ్మకంతో సదాశయానికే గురుమార్గంలో నడిచేవాడు శిష్యుడు. ఆత్మానుబంధాన్ని ఏర్పరచుకునేదే గురు శిష్యుల పరంపర. విన్నారా విద్యార్థులారా? విద్యార్థులలో సద్భావనలను ప్రేరేపించి వారిని సౌశల్యవంతులుగా, బాధ్యతాయుత పౌరులుగా రూపొందించే కార్యాచరణలో ఉపాధ్యాయుల దోహదం ఎంతగానో ఉంటుంది. విద్యార్థులో మరుగుపడిన ప్రతిభను అభివ్యక్తం చేయగల సమర్థులు ఉపాధ్యాయులు. కాబట్టి విద్యార్థులారా, మీకు చదువును నేర్పించే గురువులను గౌరవించండి, సంస్కారవంతులుగా మెలగండి. ధన్యవాదములు.